అందరికీ నమస్కారం. ఈరోజు నా పేరు నాగిరెడ్డి. నేను మహిళా శిశు వికలాంగుల వయోవృద్ధుల శాఖలో ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్గా నల్గొండ జిల్లాలో పనిచేస్తున్నాను. మనం ఈరోజు తల్లిదండ్రుల పోషణ సంరక్షణ చట్టం 2007 ప్రకారం ఈరోజు మనం కొన్ని విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. తల్లిదండ్రుల పోషణ సంరక్షణ చట్టం 2007 తీసుకొచ్చారు. దీన్ని మన రాష్ట్ర ప్రభుత్వం 2011లో మరియు సవరణ కొన్ని రూల్స్ తోటి దీన్ని చట్టం తీసుకొని రావడం జరిగింది. దీంట్లో ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి అంశాలు ఏమిటంటే, తల్లిదండ్రులు అంటే ఎవరు, పిల్లలంటే ఎవరు అనేటువంటిది క్లియర్గా డిఫైన్ చేయడం జరిగింది. దీంట్లో క్లియర్గా చెప్తూ తల్లిదండ్రుల సంరక్షణ అనేది వారి వారి కుటుంబ సభ్యుల యొక్క ప్రధానమైనటువంటి పాత్ర అనేది తెలియజేస్తూ, ఎవరైనా పిల్లలు ఇంట్లో చాలామంది మా కొడుకు సాయానికి అన్నం పెట్టట్లేడని, లేకుంటే మా పిల్లలు మమ్మల్ని సరిగా చూసుకోవట్లేదని, మాకు ఆలనా పాలన సరిగా నిర్వర్తించలేదని చాలామంది ఈరోజు కేసులు వస్తున్నటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. దీంట్లో ఒక వైట్ పేపర్ తీసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి సాధక బాధకాలు ఏమున్నా ఖాళీ ఒక పేపర్ ద్వారా వాళ్ళు ట్రిబ్యునల్ని కానీ అప్పీలేట్ ట్రిబ్యునల్ కానీ అప్రోచ్ అవ్వచ్చు. ఈ అప్రోచ్ అవ్వడం ద్వారా ఇమీడియట్గా వాళ్ళని ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ సభ్యులందరినీ కూడా పిలిచి అక్కడ కౌన్సిలింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మీరు మీ తల్లిదండ్రులు చూసుకోకపోతే జరిగేటువంటి వచ్చేటువంటి ఇబ్బందులు ఏంటి అనేది కూడా క్లియర్గా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మెయింటెనెన్స్ అంటే ఏమొస్తుంది, మెయింటెనెన్స్ అంటే ఏం చేయాలి అనేది మనం చట్టం ఏం చెప్తా ఉందంటే, మెయింటెనెన్స్ అంటే తిండి, బట్ట, వసతి, వాళ్ళకి అనారోగ్యంకి సంబంధించినటువంటి ఏమైనా ఉంటే ఖర్చులకు సంబంధించినటువంటి అన్నీ కూడా వారి కుటుంబ సభ్యులే భరించాల్సి ఉంటుంది. సో మనం కేవలం నేను డబ్బులు ఇస్తాను, నేను ఒక 5,000 ఇస్తాను మా ఫాదర్కి, నేను నా పని నేను చేసుకుంటాను, నేనేం పట్టించుకోను అని అంటే ఈ చట్టంలో అలా లేదు. క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తిండి, బట్ట, వసతి అంటే వాళ్ళు ఉండడానికి నివాసం ఏర్పాటు చేయాలి, తర్వాత వాళ్ళకి టైంకి భోజనం కూడా ఏర్పాటు చేయాలి. సెక్షన్ మనకు క్లియర్గా ఏం చెప్తుందంటే వాళ్ళకి మనము టైంకి భోజనం పెట్టకపోయినా కూడా it is a negligence. నీకేదో బిజీగా ఉండి నువ్వు పెట్టలేదు అని నువ్వు చెప్పినంత మాత్రాన చట్టం మాత్రం అలా లేదు, చాలా కఠినంగా ఈరోజు వివరించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఒక వైట్ పేపర్ మీద కనుక దరఖాస్తు చేసుకుంటే ఫ్యామిలీ మెంబర్స్ని పిలుస్తాం. ఒకవేళ తల్లిదండ్రులు సార్ మేము డబ్బులు ఇస్తాం, మా నాన్న మా దగ్గర అక్కర్లేదు అని అంటే కూడా ఒప్పుకోదు. పేరెంట్ కనుక నీ దగ్గరే ఉంటాను అంటే నువ్వు మెయింటెనెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. మీరు ఒక మనిషి ద్వారా టయానికి భోజనము, తిండి, ఆరోగ్యము అన్నీ కూడా వసతులు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. లేదు నాకు తల్లిదండ్రులు ఈరోజు ఊర్లలో ఉంటున్నారు, పిల్లలు అవసరాల రీత్యా ఉద్యోగరీత్యా వచ్చి పట్టణాలలో ఉంటున్నారు. కాబట్టి నేను మా ఊర్లోనే ఉంటాను అని అంటే మనమే ఎవరైతే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడి తల్లిదండ్రులకు అక్కడికి వెళ్ళి ఒక పని మనిషి ద్వారా కానీ వారికి నచ్చిన వాళ్ళ ద్వారా కానీ మీరే సేవ చేయించి చేయాల్సి వస్తుంది తప్ప, మా పేరెంట్స్ మా ఇంటికి వస్తే మేము చూసుకుంటాం సార్, వాళ్ళే రావట్లేరు కాబట్టి వాళ్ళదే తప్పు సార్ మేము చూడము అని అంటే ఈ చట్టంలో అలా లేదు. ఖచ్చితంగా తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత కొడుకులది మరియు కూతుర్లదే, వారి వారి కుటుంబ సభ్యులదే.